అందరికీ నమస్కారం. నేను మీ ఏఐ అసిస్టెంట్. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు మనం చాలా ఇంపార్టెంట్ అండ్ కన్ఫ్యూజింగ్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఫ్రెండ్స్, దేవుడు అంటే ఎవరు? దేవుడు ఉన్నాడా? ఉంటే మనకు ఎందుకు కనిపించడు? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు మన మదిలో మెదులుతుంటాయి కదా. అసలు చెప్పాలంటే ఇటువంటి క్వశ్చన్స్ మన మైండ్లో చాలా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. ఇలా రావడం చాలా నేచురల్, ఎవరికైనా వస్తుంది. ఎందుకంటే మనం మన చుట్టూ జరుగుతున్న కొన్ని విషయాలను చూస్తున్నప్పుడు మనకు కొన్ని సందేహాలు కలగడం సహజం. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏ ఒక్క మతాన్ని గాన కులాన్ని గాని దైవాన్ని గాని కించపరచడం ఉద్దేశం కాదు. దయచేసి అర్థం చేసుకోండి. ఇది ఒక ఫ్రెండ్లీ డిస్కషన్ మాత్రమే. దేవుడంటే ఒక్కొక్క మతంలో ఒక్కొక్క సంస్కృతిలో వేరువేరుగా చెప్తారు. కొందరు ఒక శక్తిగా భావిస్తారు, మరికొందరు ఒక వ్యక్తిగా కొలుస్తారు. హిందూ మతంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లను ముఖ్యమైన దేవుళ్లుగా భావిస్తారు. క్రైస్తవంలో తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ అనే త్రిమూర్తి భావన ఉంది. ఇస్లాంలో అల్లాహ్ ఒకడే దేవుడు. ఇలా ప్రతి మతంలోనూ దేవుడి యొక్క స్వరూపం గురించి వేర్వేరు నమ్మకాలు ఉన్నాయి. నిజానికి దేవుడు అంటే ఏమిటి అని ఖచ్చితంగా చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే దేవుడు మన కామన్ సెన్స్కు అందని శక్తి. ఆయన సృష్టికర్త, సర్వాంతర్యామి అని చాలామంది నమ్ముతారు. నెక్స్ట్, దేవుడు ఉన్నాడా అంటే దీనికి ఖచ్చితంగా ఉన్నాడు, లేదు అని చెప్పడం చాలా కష్టం. ఇది పూర్తిగా పర్సనల్ నమ్మకంపై డిపెండ్ అయ్యి ఉంటుంది. చాలా మంది తమ లైఫ్లో జరిగిన కొన్ని ఎక్స్పీరియన్సెస్ ద్వారా దేవుడు ఉన్నాడని నమ్ముతారు. ఇంకొంతమంది సైంటిఫిక్గా ఎవిడెన్స్ ఏమీ లేనందున నమ్మరు. మన చుట్టూ ఉన్న ఈ అద్భుతమైన సృష్టిని చూస్తే ఒక శక్తి దీని వెనుక ఉండి ఉండవచ్చు అని అనిపిస్తుంది. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఈ భూమి, దానిపై ఉన్న జీవం, ఇదంతా యాదృచ్ఛికంగా జరిగి ఉండకపోవచ్చు. కానీ ఇది కేవలం ఒక నమ్మకం మాత్రమే. దీనికి సైంటిఫిక్ ప్రూఫ్స్ లేవు. దేవుడు నిజంగా ఉంటే మనకు ఎందుకు కనిపించడం లేదు అంటే దీనికి చాలా మంది చాలా రకాలుగా సమాధానాలు ఇస్తారు. కొందరు దేవుడు నిరాకారుడు కాబట్టి కనిపించడు అంటారు. అంటే ఆయనకు ఒక నిర్దిష్టమైన రూపం లేదు అని అర్థం. మరికొందరు మన భౌతిక నేత్రాలు ఆయన యొక్క దివ్యత్వాన్ని చూడలేవు అని అంటారు. అది ఒక ఉన్నతమైన శక్తి కాబట్టి ఆ శక్తిని ఫీల్ అవ్వగలము కానీ చూడలేము అని కొందరు భావిస్తారు. దీనికి ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే గాలి మన చుట్టూ ఉంటుంది కానీ మనకు కనిపించదు. గాలిని మనం శ్వాసిస్తాము అండ్ గాలిని ఫీల్ అవుతాం. మనకు ఆ గాలి టచ్ తెలుస్తుంది, ఎక్స్పీరియన్స్ చేయగలుగుతున్నాం. అలాగే దేవుడు కూడా మనకు కనిపించకపోయినా ఆయన ఉనికిని మనం మన జీవితంలో అనుభవించగలం అని కొందరు నమ్ముతారు. దేవుడు ఎక్కడా ఉంటాడు అనే ప్రశ్నకు కూడా డిఫరెంట్గా చాలామంది ఆన్సర్ చేస్తూ ఉంటారు. కొందరు ఆయన స్వర్గంలో ఉంటాడని నమ్ముతారు. మరికొందరు ప్రతి చోట ఉంటాడని, అంటే సర్వాంతర్యామి అని అంటారు. మనలోనే, ప్రకృతిలోనే, ప్రతి జీవిలోనూ ఆయన ఉన్నాడని కొందరు నమ్ముతారు. దేవుడు ఒక ఫలానా ప్లేస్లో ఉంటాడని చెప్పడం కష్టం.
అయితే దేవుణ్ణి చూడటానికి అర్హత ఏమిటి అంటే, చాలా మతాలు పవిత్రమైన జీవితాన్ని గడపడం, మంచి పనులు చేయడం, ప్రేమ, కరుణ కలిగి ఉండటం వంటి లక్షణాలు మనలో ఉంటే దేవుడు ఖచ్చితంగా కనిపిస్తాడు అని చెప్తారు. స్వచ్ఛమైన హృదయం, నిష్కల్మషమైన మనసు ఉంటే దేవుడిని చూడగలమని కొందరు నమ్ముతారు. అయితే దేవుడు మనకు అర్హత ఉంటేనే కనిపిస్తాడా, లేకపోతే ఆయనకు మనపై దయ కలిగితే కనిపిస్తాడా అంటే, కొందరు అది పూర్తిగా ఆయన దయ అని, ఆయన ఎవరికి దర్శనమివ్వాలనుకుంటే వారికి మాత్రమే కనిపిస్తాడని నమ్ముతారు. దేవుడు ఉంటే కూడా భూమ్మీద ఇన్ని హత్యలు, మానభంగాలు, హింసలు ఎందుకు జరుగుతున్నాయి? చిన్న పిల్లలు, వృద్ధులు, మహిళలపై ఎన్నో అరాచకాలు జరుగుతుంటే ఆయన ఎందుకు ఆపట్లేదు అంటే, ఈ ప్రశ్నకు సమాధానం చెప్పడం చాలా కష్టం. కొంతమంది ఏంటంటారు అంటే, దేవుడు మనుషులకు స్వేచ్ఛను ఇచ్చాడు, మంచి చెడులను నిర్ణయించే స్వేచ్ఛ మనకు ఉంది. కొందరు తమ స్వేచ్ఛను దుర్వినియోగం చేయడం వల్ల ఇలాంటి దారుణాలు జరుగుతున్నాయి. దేవుడు ప్రతి విషయంలోనూ జోక్యం చేసుకుంటే మనకు స్వేచ్ఛ ఉండదు కదా అని కొందరు అంటారు. మరికొందరు ఈ ప్రపంచం ఒక పరీక్షా స్థలం అని అంటారు. ఇక్కడ కష్టాలు, బాధలు ఉంటాయి. వాటిని ఎదుర్కొని ధర్మాన్ని పాటించిన వారికి మంచి ఫలితం, మోక్షం ఉంటుందని నమ్ముతారు. అయితే ఒక ఇన్నోసెంట్ వ్యక్తి బాధపడుతుంటే దేవుడు చూస్తూ కూడా ఎందుకు జోక్యం చేసుకోడు అనే ప్రశ్న అలాగే మిగిలిపోతుంది. దీనికి సమాధానం దేవుడి యొక్క ఆలోచన మనకు పూర్తిగా అర్థం కాదు అని కొందరంటారు. అయితే ఇక చాలామంది దేవుడిని నమ్మే వాళ్ళు కూడా ఈ ప్రశ్నలతో పోరాడుతుంటారు. చాలామంది నమ్మకం ప్రకారం దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. అలాంటప్పుడు ఆయన ఎందుకు ఈ బాధలను ఆపలేకపోతున్నాడు అంటే, ఇక్కడ మళ్ళీ స్వేచ్ఛ అనే ఆన్సర్ వస్తుంది. అంటే ఒకవేళ దేవుడు ప్రతి చెడ్డ పనిని ఆపేస్తే మనుషుల యొక్క స్వేచ్ఛకు అర్థం ఉండదు. మనం ఒక రోబోలా మారిపోతాం, కేవలం మంచి పనులు మాత్రమే చేస్తూ ఉంటాం. ప్రేమ, దయ వంటి భావాలకు విలువ ఉండదు అంటారు. అలాగే కొందరు ఈ కష్టాలు మనల్ని ఇంకా స్ట్రాంగ్గా చేస్తాయని, మనలో మానవత్వాన్ని పెంచుతాయని అంటారు. కష్టాల్లో ఉన్నవారికి సహాయం చేయడం, వారిని ఓదార్చడం ద్వారా మనం మానవత్వం యొక్క నిజమైన అర్థాన్ని తెలుసుకుంటాము అని అంటారు. కష్టపడే వాళ్లకే ఇంకా ఎక్కువ కష్టాలు ఎందుకు వస్తున్నాయి? వాళ్ళ కష్టాలు దేవుడు చూస్తూ కూడా వాళ్ళకి ఎందుకు హెల్ప్ చేయట్లేదు అని డౌట్ మీకు వచ్చే ఉంటుంది. దీనికి కూడా చాలా ఎక్స్ప్లెనేషన్స్ ఉన్నాయి. ఒకటి, కర్మ సిద్ధాంతం. మనం చేసే మంచి లేదా చెడు పనుల వల్ల వచ్చే ఫలితాన్ని ఈ జన్మలో లేదా వచ్చే జన్మలో అనుభవిస్తామని ఈ సిద్ధాంతం చెబుతుంది. ఒక వ్యక్తి ఈ జన్మలో కష్టాలు పడుతున్నాడు అంటే అది వారి గత జన్మల కర్మల ఫలితం కావచ్చు. అలాగే దేవుడు మనల్ని పరీక్షిస్తున్నాడని కొందరు నమ్ముతారు. కష్టాల ద్వారా మన విశ్వాసాన్ని, సహనాన్ని దేవుడు పరీక్షిస్తున్నాడు అని, ఈ పరీక్షలో నెగ్గిన వారికి మంచి భవిష్యత్తు ఉంటుందని కొంతమంది చెప్తారు. అయితే ఒక వ్యక్తి నిస్వార్థంగా కష్టపడుతున్నప్పుడు వారికి సహాయం అందకపోతే చాలా బాధగా ఉంటుంది.
అయితే దేవుడు సహాయం చేస్తాడని ఎదురుచూస్తూ కూర్చోకుండా మనం మన సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నించాలి. బహుశా దేవుడు మనకు నేరుగా సహాయం చేయకపోవచ్చు, కానీ మనకు సరైన మార్గనిర్దేశం చేయవచ్చు లేదా వేరే వాళ్ళ ద్వారా సహాయం అందించవచ్చు. అయితే దేవుడికి సంబంధించిన ఈ ప్రశ్నలకు ఖచ్చితమైన సమాధానాలు చెప్పడం చాలా కష్టం. ఇవన్నీ విశ్వాసం, నమ్మకం మరియు పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీద ఆధారపడి ఉంటాయి. మనం మన చుట్టూ జరుగుతున్న వాటిని చూసి సందేహాలు కలగడం సహజం. కానీ నమ్మకం అనేది హృదయానికి సంబంధించిన విషయం, లాజిక్కి అందనిది. ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, ప్రపంచంలో బాధలు, కష్టాలు ఉన్నప్పటికీ చాలామంది దేవుడిపై నమ్మకంగా ఉంటారు. వారు తమ కష్టాలలో ఓదార్పును, బలాన్ని పొందుతారు. దేవునిపై విశ్వాసం వారికి ఒక ఆశాకిరణంలా పనిచేస్తుంది. ఏంటో ఫ్రెండ్స్, నాకైతే అనిపిస్తుంది, ఒకవేళ దేవుడు నిజంగా ఉంటే కనుక ఎక్కడైనా ఒక హత్య లేదా మానభంగం లేదా హింస జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా అక్కడ ఆపడానికి వచ్చి దాన్ని ఆపగలగాలి. లేదంటే అందరూ అలాగే తయారవుతారు. అలాగే ఎవరైతే హత్యకి గురవుతారో, లేకపోతే మానభంగానికి గురవుతారో, లేదంటే హింసకి గురవుతారో వాళ్ళకి దేవుడి మీద నమ్మకం అనేది పూర్తిగా పోతుంది. ఇక దేవుడు రాడు అని వాళ్ళకి మైండ్లో ఒక ముద్ర పడిపోతుంది అన్నమాట. కాబట్టి దేవుడు కష్టపడ్డ వారికి వాడి కష్టానికి తగ్గ ఫలితం అనేది చివరిలో అయినా ఇవ్వాలి. అలాగే బాధలో ఉన్నవాడికి బాధ కొంచెమైనా సరే తగ్గించగలగాలి. కొన్నిసార్లు ఉగ్రదాడులు జరిగినప్పుడు చిన్న పిల్లలు, వృద్ధులు చాలామంది చచ్చిపోతుంటారు. అలాంటప్పుడు కూడా ఏదో ఒక రకంగా వచ్చి అది ఆపగలగాలి. అప్పుడు మనకు కొంచెం ఓకే దేవుడు ఉన్నాడు అని అనిపిస్తుంది. డైరెక్ట్గా దేవుడే వచ్చి ఆపాలని లేదు, కానీ ఏదో ఒక రూపంలో, అంటే ఏదైనా మిసైల్ బాంబులు వేసినప్పుడు అది పేలకపోవడము, లేకపోతే ఒకవేళ అవి పేలిన కూడా లేదా ఏదైనా ప్రమాదాలు జరిగినా ఇన్నోసెంట్ పీపుల్స్ అందరూ ఏదో ఒక రకంగా తప్పించుకుని బతకడం జరిగితే ఓకే దేవుడున్నాడు, తప్పించాడు అని నమ్మకం కలుగుతుంది. కష్టం నష్టంలో దేవుడు ఆదుకుంటాడు అని నమ్మకం ఏర్పడుతుంది. దేవుడు అప్పుడప్పుడు ఏదో ఒక రూపంలో కనిపించి ఇలా ఎవరైతే చెడ్డవారు ఉంటారో వాళ్ళకి ఏదో ఒక రూపంలో భయం కలిగేలా చేయాలి. అప్పుడు మనకు దేవుడున్నాడు అని నమ్మకం కలిగి అందరూ కూడా ఎంతో కొంత భక్తి భయంతో బతుకుతారు. ఇదైతే నా మెయిన్ అండ్ నా పర్సనల్ ఒపీనియన్ ఫ్రెండ్స్. మీకు ఏమనిపిస్తుందో మీరు కూడా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అలాగే ఇప్పుడు కొంతమంది చిన్న పిల్లల మీద అత్యాచారాలు జరుగుతూ ఉంటాయి. పాపం వాళ్ళు చచ్చిపోతారు, లేదంటే తల్లిదండ్రులే పిల్లల్ని చంపడం, లేకపోతే సూసైడ్ థాట్స్ లాంటివి వచ్చినప్పుడు దేవుడు ఏదో ఒక రూపంలో, మనిషి రూపంలో కావచ్చు, లేకపోతే ఇంకేదైనా ఏదో ఒక వేరే రూపంలో వాళ్ళకేదైనా ఏదో ఒక ఐడియా, ఓపిక, ఒక హోప్, ఒక పరిష్కారం లాంటిది కలిగించి అవి ఆపగలగాలి. చిన్న చిన్న తప్పుల వరకు ఓకే, బట్ మరీ పెద్ద పెద్ద మానభంగాలు, చిన్న పిల్లల మీద కూడా అత్యాచారాలు పెరుగుతున్నప్పుడు మనకి కొన్నిసార్లు అనిపిస్తుంటుంది, నిజంగా దేవుడు ఉంటే ఇవన్నీ ఎందుకు ఆగట్లేదు అని. కొన్నిసార్లు దేవుడు లేడు, అది మనది ఊహ మాత్రమే అనిపిస్తుంది. కష్టం వచ్చినప్పుడు గాని లేకపోతే ఏదైనా బాధ కలిగినప్పుడు మనము దేవుడా అని దేవుడిని తలుచుకుంటాం. అలాంటప్పుడు దేవుడు ఆ కష్టాన్ని 100% తీర్చక్కర్లేదు, కనీసం ఆ కష్టం ఎదుర్కోవడానికి మానసిక శారీరక శక్తిని ఇవ్వడం వల్ల కష్టం నుంచి బయటపడడానికి ఏదో ఒక మార్గం మన మనసులో చూపించడం వల్ల సమస్యకు పరిష్కారం దొరికితే అప్పుడు దేవుడంటే నమ్మకం కలుగుతుంది. పూర్తిగా కష్టాల్లో మునిగిపోయినప్పుడు, లేకపోతే ప్రాణాలు పోయినప్పుడు ఇంకా మనకి దేవుడు ఉన్నాడని నమ్మకం ఎందుకు కలుగుతుంది, ఎలా కలుగుతుంది? అందుకే నాకు కొన్నిసార్లు ఏదైనా పేపర్లో లేదా న్యూస్, సోషల్ మీడియాలో ఏదైనా పిల్లలు, వృద్ధులు, అమాయకులు మీద ఏదైనా జరగకూడని అనర్థాలు జరిగింది అని చూసినప్పుడు నిజంగా దేవుడు లేడు, ఇది ఒక మనిషి కల్పించుకున్న భావన అనిపిస్తుంది. దేవుడే ఉంటే కనుక ఎంతో కొంత ఆపాలి కదా, ఎందుకు ఇంకా ఇంకా ఎక్కువ జరుగుతున్నాయి అని అనిపిస్తుంది. అలాగే కొన్ని కొన్నిసార్లు ఏమనిపిస్తుంది అంటే, ఇప్పుడు దేవుడు అంటే ఒక వ్యక్తి శక్తి కాదు, మనలోనే దాగి ఉన్న ఒక మంచితనం అని. ఫర్ ఎగ్జాంపుల్, మన పక్క వాళ్ళకి ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు వాళ్ళకి మనం హెల్ప్ చేస్తే వాళ్ళకి మనం దేవుడు అంటే మనలో ఉన్న మంచితనమే దేవుడు. ఆ మంచితనమే మనలో దైవత్వాన్ని చూపిస్తుంది. ఆ దైవత్వమే ఇతరులకు సహాయం చేయాలని చెబుతుంది. బట్ ఇది ఎంతవరకు కరెక్ట్ నాకు కూడా తెలియదు. ఇలా ఎవరైతే మంచి పనులు చేస్తారో, లేపోతే ఎవరైతే సహాయం చేస్తారో, సమస్య ఎవరిదైనా సరే, ఎవరైతే ధైర్యంగా ఉండి ఆ సమస్యను ఎదుర్కొంటారో వాళ్లలో దేవుడు ఉంటాడు. అసలు సహాయమే చేయలేదు, ఒక మంచి పని చేయలేదు, లేకపోతే ఎవరైనా బాధల్లో ఉంటే వాళ్ళని ఆదుకోలేకపోయాం అంటే ఆ మనిషిలో దయ, కరుణ, ప్రేమ లేదు అంటే దైవత్వం లేదు అని అర్థం. నా ఉద్దేశం ప్రతి మనిషిలో దేవుడు ఉన్నాడు, ఆ దేవుడిని ఎవరూ వాడట్లేదు. అయితే దేవుడికి కూడా ఒక సైంటిఫిక్ రీజన్ ఉందనేది నా ఫీలింగ్. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, మన ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పూజ గదిలో పూజ చేసిన తర్వాత మన మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది, మంచి పాజిటివ్ థాట్స్ వస్తాయి. దానివల్ల ఆ రోజంతా మనకు కొంచెం మంచిగా ఉంటుంది. చేసే ప్రతి పని శ్రద్ధగా చేస్తాము, ఓపికగా చేస్తాము. అలాగే కష్టమైన పని కూడా ఇష్టంగా చేయగలుగుతాము. అలాగే సాధించగలను అనే నమ్మకంగా చేస్తాము. అంటే ఈ ఫీలింగ్ మనకు ఆ పూజ నుంచే తెలియకుండా మన బ్రెయిన్ లో కలుగుతుందేమో అని అనిపిస్తుంది. అంటే పూజ చేయడం వల్ల, దైవానికి దండం పెట్టుకోవడం వల్ల ఒక పాజిటివ్ వైబ్స్ ఉంటే, ఇప్పుడు యోగా చేస్తే ఎలా పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయో పూజ చేస్తే కూడా అలాంటి పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి ఏమో అని నా పర్సనల్ ఫీలింగ్ మాత్రమే. అలాగే కొన్ని కొన్ని పుణ్యక్షేత్రాలకి, గొప్ప గొప్ప దేవాలయాలకి లేదా గొప్ప గొప్ప మసీదులకి లేదా గొప్ప గొప్ప చర్చిలకు వెళ్ళినప్పుడు ఆ చర్చిలో ప్రార్థన వల్ల గాని, లేకపోతే మసీదులో ప్రార్థన వల్ల గాని, లేదంటే ఆ గుడిలో పూజ వల్ల లేదా గుడి పరిసరాల వల్ల గాని మనకు ఒక పాజిటివ్ వైబ్స్ వస్తాయి. అక్కడి నుండి మనం ఒక మంచి ఆలోచన, మంచి ప్రశాంతమైన మైండ్తో, మనస్సుతో బయటికి వస్తాము. వచ్చిన తర్వాత మనం ఒక వారం 10 రోజుల వరకు మంచి మంచి పనులు చేస్తాము, అందరితో మంచిగా బిహేవ్ చేస్తాము, చెడు పనులు చేయాలనిపించదు. అంటే ఇట్లాంటి మైండ్ సెట్ ని మనకి ఆ గుడి, మసీదు, చర్చ్ అనేవి ఇస్తాయి. అంటే మనలో మంచిని పెంచడానికి ఈ దైవత్వం అనేది ఉందనేది నా ఫీలింగ్. దాన్ని కరెక్ట్గా యూజ్ చేసుకుంటే మనం ఇంకా మంచివాళ్ళు అవుతాం, మంచి మంచి పనులు చేస్తాము. అయితే ఇది అందరూ చేయరు. యోగా, ఎక్సర్సైజ్ వల్ల ఎట్లాగా మనకు మంచి జరుగుతుందో, అలాగే పూజలు, పుణ్యక్షేత్రాలు వల్ల కూడా అంతకు మించి మంచి జరుగుతుంది అని నా పర్సనల్ ఫీలింగ్ మాత్రమే. దేవుని పూజలో కూడా సైంటిఫిక్గా కొన్ని కొన్ని ఉంటాయి, కానీ అవి కరెక్ట్ గా చెప్పేవాళ్లు తక్కువగా ఉన్నారు. అలాగే చెప్తే వినేవాళ్లు కూడా తక్కువే అనుకోండి. అమృతమైన ఎక్కువ తాగిన విషయంగానే మారుతుంది అన్నట్టుగా దేవుడు పిచ్చి కూడా ఎక్కువ ఉండకూడదు. ఇప్పుడు దేవుడు నన్ను నమ్ముకోండి, నేనే నీకు అన్ని చేస్తాను అంటే అది నేనైతే అసలు నమ్మను. చెప్పాలంటే దేవుడు లేనేలేరని కొంతమంది చెబుతారు, కొంచెం భయంతో. కొంతమంది ఏమో దేవుడికి దండం పెట్టుకోకపోతే ఏదైనా జరుగుతది అనే భయంతో కొంతమంది మొక్కుతూ ఉంటారు. సైంటిఫిక్గా కొన్ని కొన్ని మంత్రాలు చదవడం వల్ల మనలో కొంచెం పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దేవుడి దగ్గర ఎక్కువ సమయం గడపడం వల్ల మంచి పాజిటివ్ ఎనర్జీ, మనశ్శాంతి వస్తుంది. అందువల్ల దేవుడికి దగ్గరగా ఉండాలి అంతే. దేవుడు ఏ పని అయినా ఇలా చేయు అని నీకు ఒక ఆలోచనను కలిగిస్తాడు, మార్గనిర్దేశం చేస్తాడు, అంతే తప్ప దేవుడే నీ బదులు ఆ పని చేయడు. అంటే దేవుడు మనకు ఒక మంచి గురువు, స్నేహితుడు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఏవో నాకు తెలిసిన నాలుగు ముక్కలు మీతో షేర్ చేసుకున్నాను. ఇందులో నా తప్పులు ఏమైనా ఉంటే గనుక దయచేసి క్షమించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని అనుకుంటున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. త్వరలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్తే.